ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, క్షణం ఆలోచన చేయకుండా చూసిన వెంటనే ఇక్కడున్న ఈ ధనాన్ని తాకు, నీ చేతికి అధిక మొత్తంలో ధనం అందబోతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. ఎన్నో సమస్యలతో సతమతం అవుతున్నా కూడా, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మన సమస్యకు పరిష్కారం అనేది ఒక్కొక్కసారి దొరికిండకపోవచ్చు అనమాట. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా చాలా నమ్మకమైన గురువు గారు అనమాట. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురూజీ సీతారామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. మీ సమస్యకు పరిష్కారం అనేది పూజల ద్వారా కానీ లేకుంటే పరిహారాల ద్వారా కానీ చెప్తారనమాట. ఒకసారి నమ్మి చూడండి, అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీకు మంచి రోజులు ప్రారంభ ప్రారంభమయ్యాయి. నీకు త్వరలోనే చేతి నిండుగా ధనం రాబోతుంది. అది లేదు కదనే ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు కదా. ఇప్పుడు ఆ ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించింది. నీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నింపివేయాలని, ఇంట్లోని వారందరూ కూడా కలకలలాడుతూ తిరగాలని నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం కూడా సుఖ సంతోషాలతో ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా ఉండటానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది. ధనం చేతికి అందింది కదా అని చెప్పి అనవసరమైన ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకండి. ముందుగా నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించుకో. తర్వాత నువ్వు ఉండేందుకు ఒక ఇంటిని నిర్మించుకో. ఇంటిని నిర్మించుకున్న తర్వాత ఆపై పిల్లల భవిష్యత్తు కోసం కొంత ధనాన్ని దాచిపెట్టుకో. ఎంతో పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృద్ధి చెందేలా చేసుకొని మరలా జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఎంతో మంచి ప్రయోజనం చేకూరింది. మీ సమస్యలన్నీ చక్కబడిపోయాయి. మానసికంగా ఎంతో ప్రశాంతత పొంది నీ వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో నీ కుటుంబం అంతా జీవిస్తారు. ఎప్పుడు కూడా ఇలాగే సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మీ జీవితం అనేది ఉంటుంది. మీకు ఒక మంచి అవకాశం వస్తుంది, అందుకోవడానికి సిద్ధంగా ఉండు. మీ జీవితంలో ఇది చాలా మంచి అవకాశం. ఇది నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. దీని వలన నీ ఇంట ఉన్న దారిద్ర్యానికి స్వస్తి పలకవచ్చు. ఈ అవకాశం ఎటువంటిదంటే ఇన్నేళ్ళు నీ ఎదురు చూపులకు సమాధానం ఈ అవకాశం అందిపుచ్చుకొని నీవు అనంతమైన పేరు, డబ్బు సంపాదిస్తావు. సమస్తము నీకు అందుతుంది. ఇప్పటి నీ పరిస్థితి దారి కనిపించక అయోమయ స్థితిలోకి నిన్ను నెట్టివేసింది. నీ దగ్గర ఉన్నది రూపాయి అయితే నీ బాధ్యతలు నెరవేర్చడానికి కావలసిన ఆ రూపాయికి ఎన్నో రెట్లు అవసరం. ఏమీ పాలుపోక తల్లడిల్లిపోతున్న నీకు ఈ అవకాశం రూపంలో అదృష్టాన్ని ఇస్తుంది. ఇక నీ ఎదురు ఏ నీకు ఎదురే లేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ ఎదురు చూపులకు, నీ ఓపిక, నమ్మకం వీటన్నిటికీ వచ్చిన బహుమతే ఇది. సద్వినియోగం చేసుకో. ఇన్ని రోజులు నువ్వు కోల్పోయిన మనశ్శాంతి, ఆనందం, సుఖం, సంతోషం అన్నీ వస్తాయి. కడుపు నిండా తిండి లేక, కనీసం కంటి నిండా నిద్ర లేక అష్టకష్టాలు అనుభవించేశావు. నీ జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు ఇక చాలు. ఇకపై జీవితం అంతా అంతకు మించి సుఖాలు అనుభవించు. ఇకపై నీ రాత ఎలా ఉంటుందంటే, నువ్వు ఎప్పుడైనా మనస్సులో సంకోచంతో ఏమైనా చెడు జరుగుతుందా అని భయపడినా సరే నీకు మంచే జరుగుతుంది. నీ ఆలోచనలు ఎలా సాగినా అవి మంచి వైపే ప్రయాణిస్తాయి. నువ్వు లేమితో బాధపడుతున్నా సరే అవతలి వారికి ఏదో ఒక విధమైన సహాయం చేసే నీ మంచి బుద్ధిని ఎప్పటికీ విడవకు. అదే నిన్ను రక్షా కవచమై కాచుకుంటుంది. ఇప్పటి వరకు నువ్వు మాటతోనో పనులతోనో సహాయపడ్డావు. ఇకపై నీకు అనంతమైన ధన సంపద కలుగుతుంది. కనుక వారి అవసరాలకు కూడా నువ్వు చేయందించు. నువ్వు ఎంత సహాయం చేసినా నీకు ధనం వృద్ధి చెందుతూనే ఉంటుంది. సంతోషంగా సంతృప్తిగా జీవించు. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నీ జీవితం మొత్తం నువ్వు గడుపుతావు. నేను నీకు ఇస్తున్నటువంటి అవకాశం ఇది. ఎప్పుడు కూడా నాకు ఏమీ అందడం లేదు, ఎప్పుడు కూడా నేను సంతోషంగా లేనని నువ్వు ఎప్పటికీ కూడా బాధపడవద్దు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఒక దారి దొరుకుతూనే ఉంటుంది. ఆ మంచి దారిలో ప్రయాణించడానికే నువ్వు ప్రయత్నించాలి. మనల్ని ఏ పని చేయకుండా ఏవైనా సరే అడ్డు తెరగా ఉంటాయి. వాటిని చూసి నువ్వు ఎంత భయపడతావో అది కూడా అంతే భయపెట్టాలని చూస్తూ ఉంటుంది. ఏది జరిగినా అలాగే వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఇదే కదా నీకు ప్రతిరోజు నేను చెప్తున్నాను. ఎక్కువగా అనవసరమైనటువంటి ఆలోచనలు, అలాగే వ్యర్థమైనటువంటి చింతలను చెయ్యకూడదని చెప్తుంటాను. మిమ్మల్ని ఎప్పుడు కూడా అసహనానికి గురి చేసేటువంటి సంఘటనలు ఎన్ని జరుగుతున్నా కానీ వాటిని చూసి మారిపోకుండా ఆ సమయంలో అంతా నీ సాయి సన్నిధిలో గడుపుతూ మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ధైర్యం వస్తుంది. రాబోయేటువంటి రోజులన్నీ నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా ఈ సాయి ఎన్నో మార్పులను చేయబోతున్నాడు. నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. నాకు నువ్వు నైవేద్యాలు, పూజలు ఏమీ సమర్పించకపోయినా పర్లేదు, కానీ ఇతరులకు ఒక పట్టెడు అన్నం కానీ, దాహతిగా ఉన్నవారికి ఒక గ్లాస్ మంచినీళ్ళు కానీ ఇచ్చి వాళ్ళ దాహతిని, వాళ్ళ ఆకలిని తీర్చు. వాళ్ళకి నువ్వు ఒకవేళ చేసిన ఏ సహాయమైనా అది నాకు చేసినట్లు అవుతుంది. కనుక నీకు ఇప్పటి నుంచి నీ జీవితంలో ధనరాశి ఉప్పొంగి పొర్లుతుంది. నీ ఇంట్లో ధనరాశి వచ్చిన తర్వాత, ధనం ఎక్కువగా ఉన్న తర్వాత పేద ప్రజలకు కానీ భిక్షగాలకు కానీ నీకు తోచినంత మాత్రమే నువ్వు సహాయం చేయి. పూర్తిగా నా దగ్గర ఉంది కదా అని చెప్పి మొత్తం ఇవ్వమని నేను చెప్పటం లేదు. అలాగని ఏమీ ఇవ్వకుండా ఇవ్వకూడదు అని కూడా చెప్పడం లేదు. నీకు తోచినంత సహాయం చేస్తూ నీ జీవితాన్ని ఎప్పుడూ కూడా మంచిగా గడుపుకోమని చెప్తున్నాను. నువ్వు ఇప్పుడు ఏ వ్యక్తికైనా ఒక్క రూపాయి ఇస్తే ఆ దేవుడు నీకు పది రూపాయల బహుమతిని బహుమతిగా ఇస్తాడు. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎప్పుడైనా సరే ఇతరులకు సహాయం చేసినప్పుడు నేను అంత చేశాను, ఇంత చేశానని పది మందికి మనం చెప్పుకోకూడదు. నువ్వు చేసిన నీ సహాయం ఆ భగవంతుడు చూస్తూ ఉంటాడు. భగవంతునికి తెలియాలి కాబట్టి భగవంతుడే చూస్తాడు. అలా కాకుండా నేను చేసిన సహాయం పరులకు తెలియాలని చెప్పి నువ్వు అందరికీ చెప్పుకుంటూ వెళ్ళినా నువ్వు చేసిన సహాయానికి ఎటువంటి ప్రాప్తం ఉండదు. ఎంత చేసినా అది వృధానే అవుతుంది. గొప్పలు చెప్పుకోమని నేను చెప్పటం లేదు. సహాయం చేసి నెమ్మదిగా ఉండు అని చెప్తున్నాను. నువ్వు చేసిన సహాయం భగవంతునికి తెలిస్తే చాలు, పరులకు తెలియాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుంచి నీ ఇంట్లో అధిక మొత్తంలో ధనం అందబోతుంది. ఎప్పుడు కూడా ఈ సాయి మీకు మంచి మంచి సందేశాలను తెలుపుతూ ఉంటాడు. శ్రద్ధగా విని ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలని నేను మీ కుటుంబంలో అందరిపై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నా నా ఆశీర్వాదం మీకు తెలుపుతున్నాను అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఈ చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు మన కోసం ఏది చెప్పినా కూడా అది మన మంచి కొరకే ఉంటుందని మనం భావించాలి. ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనం ప్రతి గురువారం అనేది గుడికి వెళ్తూ ఉంటాం కదండి, బాబాగారి గుడికి. అప్పుడు బాబాగారి కళ్ళలో చూస్తూ మీ సమస్యకు పరిష్కారం మాకు దొరకాలి బాబా అని బాబాగారి కళ్ళలో చూస్తూ మీరు మీ కష్టాలన్నీ చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు బాబాగారి కళ్ళలోనే సమాధానం కనిపిస్తుంది. మనకు చేసేటువంటి అద్భుతాలన్నీ కూడా కనిపిస్తాయన్నమాట. ఇది ఒక్కసారి మీరు నమ్మి ప్రయత్నించి చూడండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు వీలైనప్పుడల్లా గుడికి వెళ్ళి మీరు ప్రశాంతంగా కొంచెం సేపు కూర్చొని వస్తే కూడా మనకు ప్రశాంతత అనేది మన జీవితంలో ఏర్పడుతుందన్నమాట. బాబాగారు చెప్పినటువంటి సందేశాలన్నీ మీ అందరికీ నచ్చుంటాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది సాయి భక్తులకు మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.